చేసుకుందాం. కృపా సంపూర్ణుడమైన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి మరోసారి హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. మీరు సర్వశక్తిమంతులు, సర్వజ్ఞాని, మీరు సర్వలోకములను నిర్మించి నిర్వహిస్తున్న దేవుడవు ప్రభువా. మమ్మలను కూడా మీ యొక్క ప్రణాళికలు ఈ లోకంలోనికి పంపించారు. మమ్మల్ని కూడా మీరు నిర్వహించండి ప్రభువా. మాకును తగినటువంటి బుద్ధి జ్ఞాన వివేకములను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ యొక్క దర్శనము మమ్మలను నాయన అలాగూ సిద్ధం చేస్తుంది కనుక, అలాగూ ధన్యుల్ని చేస్తుంది కనుక, మీ యొక్క వాక్యము చేత మమ్మలను దర్శించి మీ యొక్క ప్రత్యక్షతతో మీలో ప్రతిష్ఠింపబడినట్లు మీరు మాకు సహాయం చేసే మీరు మహిమ పొందండి అని మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ ఈ సమయంలో మాతో మాట్లాడమని యేసయ్య నామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాను ప్రియ తండ్రి, ఆమేన్. దేవుని ఉన్నత నామానికి మహిమను ఆరోపిస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువా, మేము కట్టబడాలి అనేటువంటి ఆశతో మనం ప్రభు యొక్క పాదాల దగ్గరికి చేరువచ్చాం. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అవును, ప్రభు మనల్ని కట్టకపోతే మన వ్యక్తిగత జీవితాలను, మన కుటుంబాలను, సంఘాలను ప్రభువే కట్టకపోతే మనం కట్టబడలేం. జ్ఞానము అవసరం అన్న విషయాన్ని మనం అర్థం చేసుకున్నాం. జ్ఞానం చేత కట్టబడటం సాధ్యమవుతుందని అర్థం చేసుకున్నాం. స్నేహితులరా, జ్ఞానం కావాలి అని ఒక వ్యక్తి ఎప్పుడు అనుకుంటాడంటే తన అజ్ఞానం ఏమిటో అర్థం చేసుకున్నప్పుడు. నాకు జ్ఞానం లేదు అని తెలిసినప్పుడు జ్ఞానాన్ని తెలుసుకోవటానికి, అంటే ఆ అజ్ఞానాన్ని భర్తీ చేసుకోవటానికి, ఆ అజ్ఞానాన్ని తొలగించుకోవటానికి జ్ఞానం కోసం వెళతారు. నా దగ్గర డబ్బు లేదంటేనే డబ్బు కోసం నేను తాపత్రయపడతాను. సరే, డబ్బు సరిపడా ఉన్నప్పటికీ డబ్బు కోసం తాపత్రయపడటాన్ని దేవుని వాక్యం ఖండిస్తుంది. దాన్ని ఏమంటుంది? ధనాపేక్ష అంటుంది. అది అలాంటి ధనాపేక్ష సమస్త కీడులకు మూలమంట. కానీ జ్ఞానాపేక్ష సమస్త మేలులకు మూలం. కాబట్టి ఎలాగూ కట్టబడాలో మనకి తెలీదు. ఆ యొక్క జ్ఞానాపేక్షతో ప్రభు సన్నిధికి మనం వచ్చాం. గమనించాలి, సొలొమోను భక్తుడు ప్రపంచంలో అతి శ్రేష్టమైన దేవాలయాన్ని కట్టాడు. అది యునీక్, ఒక ప్రత్యేకమైనటువంటి దేవాలయం అది.
దానికి నమూనా అప్పటికి భూమి మీద లేదు. ప్రత్యక్షపు గుడారం మాత్రం ఉంది, కానీ ఆ నిర్మాణపు రీతి అదంతా కూడా ప్రత్యేకమైన రీతిలో జరిగింది. ఎలా జరిగిందంటారు? దానికి కారణం సొలొమోను చిన్నప్పటి నుండి దైవ భయంతో పెరిగి తన అర్థం చేసుకున్నాడు. నా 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 యొక్క జ్ఞానం అయితే నిర్మించడానికి బదులు ధ్వంసం చేస్తుంది. నా జ్ఞానం అయితే చేయవలసినటువంటిది చేయకుండా చేయకూడనటువంటిది చేస్తుంది. మనం కూడా ఆ యొక్క గ్రహింపును కలిగి ఉండాలి. చాలాసార్లు దేవుని ఆత్మ లేకపోతే, దేవుని ఆత్మ నింపుదల లేకపోతే, దేవుని ఆత్మ నడిపింపు లేకపోతే, దేవుని ఆత్మకు అనుకూలమైనటువంటి పనులు చేయటం కంటే దైవ విరుద్ధమైనటువంటి పనులు చేయటం జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఆలోచన చేస్తే యూదా ఇస్కరియోతు దేవునితో ఉంటున్నాడు, కానీ దేవుని ఆత్మ లేకుండా ఉంటున్నాడు. దేవునితో నడుస్తూ ఉన్నప్పటికీ ఒక దొంగగా తన జీవితాన్ని అంతరంగ రహస్య జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. దేవుని ఆత్మ లేకపోవటాన్ని బట్టి దేవుణ్ణి అప్పగించేటువంటి పని చేయగలిగాడు. దేవుని ఆత్మ ఉంటే ఆ పని చేయదు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని ఆత్మను కలిగి ఉన్నటువంటి వాడు పాపం చెయ్యడు, పాపం చెయ్యజాలడు. That's a thing what we have to realize. పాపం చెయ్యజాలడట. అది అసత్యమని మనం అనుకోవటం లేదు. అది దేవుని మాట కాబట్టి అది సత్యం. క్రైస్తవులు అయినటువంటి మనం తప్పకుండా నిజంగా పాపము చెయ్యలేనటువంటి వారంగా మనము ఉండాలి. దానికి సూత్రం ఇక్కడ మనకు అర్థమవుతుంది, దేవుని ఆత్మను కలిగి ఉండటం. సొలొమోను తను చేస్తున్నటువంటి భక్తులు తనకు అర్థమైంది అంటే, అరే నేను ఎంత పనికి మాలినాడిని, నా జ్ఞానం ఎంత జ్ఞానము, నా జ్ఞానము దేవుని పనిని చేయటానికి బదులు దేవునికి విరుద్ధమైనటువంటి పని చేస్తుంది, కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథం ఒకసారి చూడండి, 3వ అధ్యాయం 5వ వచనం. 3వ అధ్యాయం 5వ వచనం. మొదటి రాజులు 3:5.
గిబియోనులో యెహోవా
గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు
రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకిష్టమో
నేను నీకు దేనిని ఇవ్వటం ఇష్టమో అడుగు అని చెప్పి దేవుడు ఆ రాత్రిపూట ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడుతున్నారు.
దానిని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా.
గమనించాలి, అది రాత్రిపూటట. సరే, కలలు రాత్రిపూటే వస్తాయి అని అనుకుంటాం, పగలు రావంటారా కలలు? దర్శనాలు పగలు కూడా వస్తాయి.
కానీ రాత్రిపూట సాధారణంగా ఎక్కువగా వస్తూ ఉంటే పండుకుంటూ ఉన్న సమయంలో, అంటే రెస్ట్ చేస్తున్నటువంటి సమయంలో దేవుని యొక్క దర్శనం జరుగుతుంది. ఇక్కడ సొలొమోను హాయిగా నిద్రపోతూ ఉంటే దేవుడు ప్రత్యక్షమై అడిగారు. అలాంటి సమయంలో మనం పిచ్చాపాటి అడిగేసేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కానీ సొలొమోను ఎంత ఆలోచిస్తూ ఉన్నాడు, ప్రభువా నేను మీ పని చేయాలంటే నాకు మీ యొక్క నడిపింపు కావాలి. నా జ్ఞానం అది పనికిరాంది, నా బలం పనికిరాంది, నా చదువు పనికిరాంది, నా డబ్బు పనికిరాంది, నా శక్తి పనికిరానిది, నేనే అసలు పనికిరాని. ఇప్పుడు ప్రభు అడుగుతున్నారు, సొలొమోనా నీకేం కావాలి? అప్పుడు సొలొమోను ఏమంటున్నాడు? అండ్ సాలమన్ సెడ్, ఆరో వచనం, you have shown great mercy to your servant David my father.
యెహోవా నాకు చేసెను.
నా తండ్రి నీ దాసునికి నీవు అధికమైనటువంటి కనికరాన్ని చూపావు. ఎందుకంటే because he walked before you in truth. ఆయన నీ ఎదుట సత్యమును అనుసరించి నడిచాడు. అంటే సొలొమోనుకి ఏమర్థం అవుతుందంటే, ప్రభువా నా తండ్రి సత్యమును అనుసరించి నడిచినట్లుగా నేను ఇంకా నడవలేకపోతున్నాను. ఆ యొక్క గ్రహింపు తనని నిజమైనటువంటి జ్ఞానవంతుణ్ణి చేస్తూ ఉంది. ఇస్సాకు విషయంలో కూడా మనం దాన్ని అర్థం చేసుకున్నాము. అరే, నా తండ్రి దేవుణ్ణి నమ్ముతున్నట్లుగా నేను నమ్మలేకపోతున్నాను. ఇక్కడ అంటా ఉన్నారు సొలొమోను, నా తండ్రికి సత్యమందు ఆయన నడిచారు, ఇన్ రైచియస్నెస్ నీతి అందు ఆయన నడక ఉంది, and in uprightness of heart తన హృదయములో యథార్థంగా నిన్ను సేవించాడు. You have continued this greatness for him and you have given him a son to sit on his throne as it is this day. ఇది నాన్న జరుగుతున్నట్లుగా ఆయన సింహాసనం మీద కొడుకును కూర్చోపెడుతూ ఉన్నావు ప్రభువా. నా ఓ Lord my God, నా ప్రభువా, నా దేవా. You have made your servant king instead of my father David, but I am a little child. I do not know how to go out or come in. అంటున్నాడు చూడండి, ప్రభా నువ్వు నన్ను కూర్చోబెట్టావు, ఇది నీ కనికరం. తను ఎక్కడ అతిశయించట్లే. ఎంత నిజంగా దేవా నువ్వు లేకపోతే నాకు ఈ సింహాసనం దొరికేది కాదు, నువ్వు లేకపోతే నేను రాజునయ్యేవాడిని కాను, కానీ నువ్వు లేకపోతే నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను. నా జ్ఞానం పడగొట్టేది, మీ జ్ఞానం కట్టేది. అలా ఎంత కృతజ్ఞతతో అంటూ ఏమంటున్నాడు, I'm a little child. ప్రభా నేను బాలుణ్ణి.
చూడండి, ఆ యొక్క మనసు చాలాసార్లు అండి వెళుతున్నటువంటి ఆ పని ఒక్కసారి తల్ల క్రిందులైపోతా ఉండటం మనం గమనిస్తూ ఉంటాం. ఇలాంటి చిన్న ప్రార్థనలు, ఇలాంటి చిన్న ఒప్పుగోలు, ఇలాంటి యథార్థమైన సమర్పణ చాలాసార్లు పరిస్థితి అంతటిని మార్చేస్తుంది. చాలా మనం భక్తుల యొక్క జీవితాలను మనం గమనించినప్పుడు చిన్న చిన్న ప్రార్థనలు, how they turn their course of life, వారి జీవిత గమనాన్ని ఎలా మార్చివేసిందో మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ సొలొమోను అంటున్నాడు, ప్రభువా నేను బాలుణ్ణి నాయన, నాకు జ్ఞానం లేదు ప్రభువా. And your servant is in the midst of your people whom you have chosen, a great people too numerous to be numbered, counted. Therefore give to your servant an understanding heart. 9వ వచనం ఏమంటున్నారు?
ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడులు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయుము.
ఎంత తగ్గించుకొని, నా జ్ఞానం జ్ఞానం కాదు ప్రభువా, నేను బాలుణ్ణి నాయన, నాకు సహాయం చేయవా. 4వ అధ్యాయం 29వ వచనం, మొదటి రాజులు 4:29.
దేవుడు జ్ఞానమును బుద్ధిని
దేవుడు జ్ఞానాన్ని బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన కలిగినటువంటి మనసును సొలొమోనుకు దయచేసెను.
వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను.
ప్రియమైనటువంటి వాళ్ళ గమనించాలి. ఏమంట?
జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను.
ఇంగ్లీష్లో ఏమనుందో చదవమంటారా? And the largeness of heart like the sand on the seashore. సముద్రపు ఒడ్డునంట ఇసుక ఎంత విస్తారంగా ఉంటుందో అంత విస్తారంగా ఆయన జ్ఞాన హృదయాన్ని దేవుడు విస్తరింపచేశారట. అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేస్తూ, చూడు ఆ ఇసుక రేణువుల్ని నువ్వు లెక్కించగలవా? ఆకాశ నక్షత్రాలు చూడు, నువ్వు లెక్కించగలవా? నీ సంతానాన్ని నేను అంతగా విస్తరింపచేస్తా అని అన్నారు. ఇది సంతానం సొలొమోను చేసిన చిన్న ప్రార్థన తనకేమిస్తుందంటే అంత విస్తారమైన, తెలుగులో ఏమనుంది?
వర్ణింప సఖ్యము కాని
వర్ణింప శక్యము కాని వివేచన.
వివేచన గల మనస్సును
చాలా చక్కగానే అనువదించారు. కానీ ఆ వర్ణింప శక్యం కానంటే ఎంత ఇసుక విస్తారంగా ఉందో అంత విస్తారముగా ఏం చేశారట? ఆయన హృదయం, ఆయన జ్ఞానము కలిగినటువంటి హృదయాన్ని దేవుడు దయచేశారు.
సొలొమోనుకు దయచేసి.
దానిని బట్టి ఆయన దేవుని మందిరాన్ని చక్కగా కట్టగలిగారు. నిజంగా మనం కూడా అలా తగ్గించుకొని, ప్రభువా నేనైతే నా జీవితాన్ని పాడే చేసుకుంటాను, నేనైతే నా కుటుంబాన్ని పాడు చేసుకుంటాను, నా సంఘాన్ని పాడు చేసేటువంటి ఆకానులాగా నేను ఉంటాను. కానీ నాయనా మీ ఆత్మను దయచేరా, మీ జ్ఞానంను నాకు ఇవ్వరా. ప్రభు దగ్గర నిజంగా అలా తగ్గించుకొని అలాంటి ప్రార్థన చేస్తే ప్రభు కనికరం చూపకుండా ఉంటారా? ఆయన మనల్ని దాటి వెళ్ళిపోతారా? పిల్లల్లాగా ఆయన బ్రతిమలాడుతుంటే ఆయన మన మనవిని వినకుండా వెళ్ళిపోతారా? వెళ్ళరు. అలా నిజమైనటువంటి ఆ పసి పిల్లల మాదిరిగా ప్రభు యొక్క పాదాలు పట్టుకుందాం, ప్రభు కృపను పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం.